Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. మీ అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా రోజా పుట్టినరోజు అయితే ఎల్లుండే, ఇంకా అందుకని చెప్పి అయితే రోజాకే గిఫ్ట్గా ఇప్పిస్తానని చెప్పి అన్నాను ఒక మాట అయితే. ఇంకా ఏం కావాలని అడిగితే ఇంక నాకు పలానా కావాలని నాకు చెప్పలేకపోయింది. అయినా కానీ నా కోరిక మీద ప్రకారం అయితే నేనైతే శారీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా పుట్టినరోజు కదా, ఇంకా ఏది ఇప్పించినా కానీ ఇంక ఇదిగా ఉండదు అని చెప్పి ఇంకా నాకు గుర్తుగా అయితే ఇంకా శారీ ఇప్పించాను. ఇంకా నాకు తగ్గ మంచి నాకు టేస్ట్గా నాకు నచ్చిన కలర్ అయితే ఆ శారీ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. రోజాకైతే సూపర్గా ఉంటుందని. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే షాపింగ్ మాల్ చేసేసాము. రోజా కట్టిన శారీ నీకు కట్టనే
హాయ్ అండి, ఇంకా చూసారు కదా, ఈరోజు అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఆయన వచ్చేసి నా Birthdayకి గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఇచ్చేసాడు. ఇంకా అదేం గిఫ్ట్ అంటే మీతో షేర్ చేసుకోవాలి కదా, మా పరిచయం అంతా మీతో షేర్ చేసుకుందామని అందుకని చెప్పేసి ఇంకా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోకి వెళ్ళి, ఇంకా వర్షం అయితే బీభత్సంగా పడతా ఉంది, ఎక్కడా వీడియో తీయడానికి కుదరట్లేదు, ఎందుకంటే ఇంకా కుదరలేదండి. అందుకని చెప్పేసి సరే ఇక్కడ తీసేసుకొని ఇంటికి వెళ్ళినాక చూపిద్దాం బావా అని అన్నాను. అందుకని చెప్పేసి ఇంకా శారీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా శారీ అయితే ఏం శారీ తీసుకొచ్చుకున్నానో చూసేయండి. మా ఆయన అయితే నా మాట ఏది కాదనడు. ఇంకా మా డాడీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, రండి నాన్న అని చెప్పేసి. ఇంక మా నాన్నలు కూడా వస్తాంలేమ్మా అన్నారు. ఇంకా మా నాన్న వాళ్ళు, మా అత్తయ్య, మా మామయ్య గారు వాళ్ళు ఇంకా ఏదో ఒకటి ఫుడ్ ఐటమ్స్, మంచి ఐటమ్స్ అయితే రెడీ చేస్తాను. మరి ఆ రోజు ఏం చేస్తే బాగుంటుందో మీరే కామెంట్ చేయండి, అదే విధంగా ట్రై చేస్తాను. నా Birthday కంటే ముందే ఈ వీడియో పోస్ట్ చేస్తాను, అందుకని చెప్పేసి ముందుగానే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా నా శారీ వచ్చేసి ఎలా ఉండిద్దో చూసేయండి.
శారీ సూపర్గా ఉందండి. కలర్ కూడా నాకు నచ్చిన కలర్ అదైతే మటుకే
ఇదైతే చాలా సింపుల్లో చాలా విధంగా అయితే నేను తీసుకున్నానండి. ఇంకా ఇదిగోండి శారీ. ఇంకా ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి
రోజాకి బాగుంటుంది అనుకున్నాను. నేనైతే సూపర్గా సెట్ అయిపోద్ది అనుకుంటున్నాను అది.
వెనక్కి వెళ్ళి చూపించి నేను చూపిస్తాను మొత్తం అంతా శారీ ఎలా ఉండిద్దో ఏందని. ఓకేనండి, ఇంక ఇదేనండి. ఇంకా శారీ అయితే నేను ఎప్పుడు మగ్గం వర్క్ ఉన్నాయి లేకుంటే హెవీ వర్క్ ఉన్నాయి తీసుకునేదాన్ని. ఈసారి వచ్చేసి చాలా సింపుల్ అయితే పొట్టులో అయితే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి శారీ మొత్తం అయితే ఇలాగ వచ్చేసింది. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందో చూసేద్దాం. నేను కూడా అక్కడ ఏం ఓపెన్ చేయలేదు, ఇంక నాకు నచ్చేసింది, మా ఆయనకి నచ్చింది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పైట చెంగు, ఇంక ఇది వచ్చేసి బ్లౌజు. ఇంకా రేపు పొద్దున అయితే బ్లౌజ్ కుట్టే వేసుకోవాలా, అందుకని చెప్పేసి ఇంక ఇదేనండి బ్లౌజు. చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్లో, అలానే పింకే కదా బాగుంది దీన్ని. ఇది వచ్చేసి పైట చెంగు అలాగా వేసుకునేది.
పైచింగు అసలు ఇది బార్డర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ బార్డర్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఇక్కడ రేట్ కూడా ఉంది, కానీ ఇది నేను చూపించను. ఇది ఎంత ఉండిద్దో మీరే గెస్ చేసి చెప్పండి, ఓకేనా? శారీ మొత్తం అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంకంత సింపుల్గానండి, ఎక్కడ వర్క్ లేదు. మనకు వచ్చేసి వర్క్ వచ్చేసి ఇది ఒక్కటే గోల్డ్. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకైతే ఎలా ఉండిద్దో, మరి నాకైతే ఎలా ఉండిద్దో మీరే కామెంట్ చేయండి. నేనైతే అసలు అక్కడ ఏమీ అసలు ఓపెన్ చేయలేదు, నాకు నచ్చింది తీసుకొచ్చేసుకున్నాను. ఇది పైట్ చెంగు, ఇది వచ్చేసి బ్లౌజు. ఇంకా పొద్దున్నే బ్లౌజ్ అయితే కుట్టేసేయాల. ఇంక ఎల్లుండే కదా నా Birthday, ఊరుకోరా ఎల్లుండే కదండి నా Birthday, అందుకని చెప్పేసి ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకొని కుట్టేస్తాను. మా డాడీ వాళ్ళు కూడా ఏదో ఒకటి గిఫ్ట్ తెస్తాలే అమ్మా అన్నాడు. సరే డాడీ మీకు ఏది నచ్చితే అది తీసుకురండి అని చెప్పాను. ఇంక ఇక్కడ ఉన్నాయి కదా ఈ దారాలు అనేది ఇంకా ఇక్కడ వరకు కట్ చేసి ఇది దారాలు అనేది ఇలాగ ముడేసుకోవాలా. నాకు కొంచెం ఐడియా ఉంది వీటి గురించి, అలానే చేద్దాం అనుకుంటున్నాను, అలానే చేస్తాను. అంటే ఇంక బ్లౌజ్ వరకు కట్ చేసేసి ఇంక ఈ దారాలు మామూలుగా ఇలాగ పోస్లాలు పెడతారు కదా, అలాగైతే పెట్టేసుకోవాలా. నాకు వీటి గురించి ఎక్కువ ఐడియా లేదు, కానీ ట్రై చేస్తాను. మొత్తం కుట్టినాక నా Birthday రోజు వేసుకుంటా కదా, అప్పుడు చూసేయండి. మరి మా ఆయన నాకు ఇచ్చిన గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. అసలు ఇక్కడ చూడండి బోర్డర్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇలా తీసుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఆశ, అందుకని చెప్పేసి ఇంకా పోగానే నాకు కంటికి పడింది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే షాపింగ్ చేశాను. కానీ రోజు అక్కడ చేసామని రుజువైంది అంటారేమో, ఇదిగోండి ఇంక అక్కడే తీసుకున్నాను. ఇంకా అక్కడే తీసేసుకొని ఇంకా ప్యాక్ చేసుకొని ఎమ్మంటనే పిల్లలకు కావాల్సిన ఐటమ్స్, కూరగాయలు అలానే అవి అని గుంటలు అయితే మొత్తం అయితే తీసుకొచ్చాను. ఏం బాబు మరి ఎలా ఉంది? సరే
సూపర్గా ఉంది, బాగుంది సరే బాగుంది.
అవునా? నీ టేస్ట్ ఎప్పుడైనా నాకు బాగుంది. అది కట్టుకుంటే మరి నాకు ఎలా ఉండిద్దో ఏమో ఏమో ట్రై చేద్దాం ఆ రోజు 4 సార్లు కట్టేసి.
గుడ్డ కట్టుకునేదానికన్నా అట్ట ఒంటి మీద వేసుకునే దానికి చాలా తేడా ఉంటుంది. కట్టుకున్న దానికి కూడా చూసుకునే దానికంటేనే ఒంటి మీద పడ్డదానికని చాలా తేడా ఉంటుంది.
సరే అలానే చేద్దాం. ఇంక పొద్దున్నే లేవంగానే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని కొద్దిగా పొలం పని ఉంటే పొలం పనికి వెళ్ళి వచ్చినాక ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకొని కుట్టేసుకుంటాను. నా చేతిలో పనే కదా, అందుకని చెప్పేసి నా బ్లౌజ్ నేనే కుట్టేసుకుంటాను. మా హీరో చూడండి ఎలా కళ్ళజోడు పెట్టుకుంటున్నా. అక్షయ్ మన పిలువు బావా.
రక్ష చూపురా, కదలు పెట్టుకో, కదలు పెట్టుకో.
ఇట్రా అక్షయ్, ఇట్రా చూపిద్దరా. రా పైకి రా. వచ్చే నెల 15వ తారీఖు మా ఆశ్రిత Birthday. ఇదిగో మా పులిరాజు. లైక్ చేయండి, చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బో కళ్ళజోడు భలే ఉందే. అబ్బో ఎవరు ఇప్పించారు నీకు ఇది? నేను కాదు ఇప్పించింది నీకు. ఎవరు ఇప్పించారు? డాడీ ఇప్పించా, నేను ఇప్పించానా? అబ్బో ఏ పెట్టానా? పెడతా. డాడీకి వెళ్ళి మా హీరో అండా. అబ్బో డాడీ హాయ్ చెప్పు, డాడీ హాయ్ చెప్పు. ఇంకా కళ్ళు పెట్టుకుని నాకు పెట్టుమా. టుట్టుడు వంగిపోతుందిరా. ఇదిగో పోరా, ఇదిగో నీది కాదు నాది. ఇదిగో అడు చూడు, అడు చూడు, అడు చూడు, అడు చూడు, అడు చూడు. ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం, ఫోటో తీద్దామమ్మా. ఇవా నాది, నేను కనిపించింది. ఎవరి మాట నేను సీత నేను. అరే ఇరుక్కుందిరా. అయ్యా అయ్యో వద్దులయ్యా, నువ్వే పెట్టుకొని కళ్ళుడు. షి ఈసారి కొనిపించమంటావే అప్పుడు చూతా. చూపి డాడీకి చూపి మరి. హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ Birthday వస్తుంది. మా డాడీ మమ్మీకి శారీ తీసుకున్నాడు అని చెప్పు. నువ్వు చెప్తావా చెప్పవా? చెప్పవా చెప్పవా చెప్పవా? ఇంకా ఆశ్రిత వాళ్ళకి పిల్లలందరికీ స్నానం చేయించేసాను. వాళ్ళైతే స్నానం చేసేసి ఇంకా భోజనం అయితే పెట్టేశాను, తినేసాను. ఇంకా మీ ముందుకైతే నా శారీ గురించి చెప్పాలని, మీతో షేర్ చేసుకోవాలని నీ ముందుకైతే వచ్చేసాను. నేను బాబు మరి ఇంకా ఇది మడతేస్తా. ఉప్పు తీయడానికి గబ గబ ఉప్పు తీసా కానీ
ఏమన్నా మామూలు మడతేసి రేపు కుట్టుకునేదే కానీ మళ్ళీ.
రేపు పొద్దున ఫాలను. ఇంకా మీకు తెలిసిందే, నేనైతే మోటార్ తెచ్చుకున్నాను, జిగ్జాగ్ మిషన్ తెచ్చుకున్నాను. మాకు వెళ్ళి రేట్లు తక్కువేనండి. ఇంకా గుంటూరు సిటీలో అయితే చాలా రేటు ఉండిద్ది. మరి గుంటూరులో వాళ్ళు ఎవరైనా బ్లౌజులు కానీ ఫాల్స్ కానీ ఏమైనా వేస్తే మరి అక్కడ రేట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు. నేను దీనికి వచ్చేసి
సరే రోజా, నీ Birthday బాగా చేద్దాం. నీ Birthday బాగా చేసిన తర్వాత అయితే మా అమ్మ మా నాన్న, అదేవిధంగా మీ అమ్మ మీ నాన్న ఇద్దరిని, వాళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని కూడా పిలిచి బాగా బాగా నీ Birthday బాగా చేసుకొని, ఇంకా ఏదైనా మనం వాళ్ళతోనే కదా మనం పంచుకునే మన సబ్స్క్రైబర్తో పంచుకోవాలి కదా, మన బాధలైనా కష్టాలైనా కానీ సంతోషాలైనా కానీ ఏమైనా కానీ. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా వీడియో మేము ఆ రోజైతే ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తామో ఆ రోజు మరి ఇంకా చెప్పుకోలేం కదా, ముందుగా ఏం జరిగేది వెనకే తర్వాత ఏం జరిగేది అనేది కూడా. అందుకని చెప్పి అయితే ఇంకా రోజా కూడా Birthday బాగా జరుపుకోవాలి అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా దగ్గర దగ్గర ఇంకా అందరి వరుసవారిగా అయితే పుట్టినరోజులు అయితే మొత్తం అందరి వరుసవారిగా వచ్చేస్తున్నాయి. ఆశిత తర్వాత ఆదర్శది, ఆదర్శ తర్వాత అక్షయది, అందరూ
ఆహా, ఆశ్రితది వచ్చే నెల 15వ తారీఖు, డిసెంబర్ 24 ఏమో ఆదర్శ్ గారిది.
అయింది అక్షయ్ది తర్వాత.
అక్షయ్ గారిది ఇప్పుడు ఎక్కడ ఉంది బావా? ఆదర్శ్ గారిది ఏప్రిల్లో వాడి Birthday.
సరే ఇంకా అటు ఏముంది,
నా Birthday ఎప్పుడైతే మా ఆయన Birthday కూడా అప్పుడేనండి. చీర మడతపోయింది.
సరే ఇంక రేపు పొద్దున్న కుట్టుకునేది కదా.
ఎందుకంటే మా ఆయనకంట పాపం వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు అప్పుడు గుర్తుంచుకోలేదంట ఆయన Birthday. అందుకని చెప్పేసి నా బర్త్డేతో పాటు మా ఆయన Birthday కూడా ఇద్దరు Birthday ఒకసారి చేసుకుంటాము, అంతేనా? ఓకే. నీకు Birthday లేదు, టైం లేదని, రోజు లేదని నువ్వేం బాధపడము. నా Birthday ఎప్పుడైతే నీ Birthday కూడా అప్పుడే. ఓకే.
సరే
ఇంకా ఆ రోజు మా ఆయనకు కూడా గుంటూరు వెళ్తే మొన్న షర్ట్ ఒకటి తీసుకొచ్చాను పెళ్ళికి వెళ్దామని. అదే అయితే మా ఆయనకి గిఫ్ట్గా ఇచ్చేసాను, ఎందుకంటే ఎప్పుడూ నేనే తీసుకుంటాను మా ఆయనకి, అందుకని. ఓకే అండి, ఇంకా ఈ వీడియోలో ఉందో మీరే కామెంట్ చేయండి, కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇప్పుడు అదే కదా చెప్పింది.
మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.
Tata.